ఇదే కనపడుతుందా? యూ
కరెక్ట్గా ఉంది కానొచ్చు.
ఓకే. ఇప్పుడు మరి అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరట నా హృదయపూర్వకపు వందనాలు. మరి ఇప్పుడు దేవుని వాక్యంలోకి వెళ్దాం. వాక్యం కొరకు ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. ప్రార్థన వాక్యం కొరకు ప్రార్థన చేసినచో మరి
పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. అయ్యా ఇదిగో నాయన, ఈ పునరుత్థాన దిన రోజు తండ్రి, ఇదిగో నాయన, నిన్ను స్తుతించి ఆరాధించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని మాకును మాకును సంఘానికి ఇచ్చినందుకు, దొరికిన అందరికీ ఇచ్చిన అందరికి ఇచ్చిన అనుగ్రహించినందుకు నీ కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను తండ్రి. అయ్యా యేసు తండ్రి, ఇదిగో నాయన, మరి ఇప్పటి వరకు నిన్ను స్తుతించున్నాం, అందుకు మాకు స్వరములు దయచేయండి ఇంకను తండ్రి. దేవానికి స్తోత్రములు. ఇదిగో నాయన, మీ సేవకుడు తండ్రి, నీ రెక్కల చాటున మరుగుపరుచుకోండి తన్ని తండ్రి. తన బాహువులో నీ బాహు ఉంచి తన కుడి పక్కన తండ్రి నీ నీవు నిలబడి తండ్రి, ఇదిగో నాయన, నీ దక్షిణ దిక్కున నువ్వు నిలబడి తండ్రి, ఆ బిడ్డను ఆదుకోమని, కృప చూపమని తండ్రి, సహాయం చేయమని, నీ మాటలు తన నోట ఉంచమని తండ్రి, అధికారం గల బోధన అనుగ్రహించమని యేసయ్య నామములో అడుగుచు, ఎత్తబడిన వాక్యం మా హృదయాల్లో ఫలించున్నట్లు సహాయం చేయమని, దుష్టుడు ఎత్తుకుని వెళ్ళిపోకుండా తండ్రి కాపుదల పెట్టమని తండ్రి, కృప చూపించమని, ఫలించటానికి కృప చూపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మరి వాక్యంలోకి వెళ్దాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము
చెప్పయ్యా.
ఇరవైవ అధ్యాయం,
దినవృత్తాంతాల
రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవైవ అధ్యాయము
చెప్పు.
పదిహేడవ వచనం.
యూదా వారలారా, పదిహేడా, ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు.
పదిహేడవ వచనం
యూదా వారలారా, యెరూషలేము వారలారా,
అక్కడ కాదు, ఓకే అక్కడే.
యుద్ధ భక్తులు తీర్చి నిలువబడుడి. మీతో కూడానున్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు.
మరి ఇక్కడ మరి ఇక్కడ దేవుని వాక్యంలో చూసుకున్నట్లయితే
భయపడకుడి, జడియకుడి. ఆ,
మరి దేవుడు తోడై ఉంటే ఏం జరిగిద్ది అనేది దేవుడు ఈరోజు మాట్లాడాలి అనుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్,
మరి ఒక రాజు మీదకి ఒక సైన్యం వచ్చింది.
ఉమ్,
ఒక సైన్యం కాదు, నలుదిక్కుల నుండి శ్రమ ఆవరించింది.
ఉమ్,
అప్పుడు వాళ్ళు ప్రార్థన చేసి, మరి మనం చూసుకున్నట్లయితే లాస్ట్లో పన్నెండో వచనం లాస్ట్లో నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశారు లాస్ట్లో.
ఉమ్, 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 ఆ.
మరి అదంతా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఆ మాట మనం బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే పన్నెండో వచనంలో నీవే మాకు దిక్కయ్యా అని ప్రార్థన చేశారు అందరూ.
మా దేవా, నీవు మా నీవు వారికి
అవసరం లేదు, చదవాల్సిన అవసరం లేదు. నీవే మాకు దిక్కయ్యా అని ప్రార్థన చేశారు. అయితే మరి అప్పుడు ఏం జరిగింది? దేవుని ఆత్మ ఒక వ్యక్తి మీదకి వచ్చింది. అతడు సమాజంలో ఉన్నాడు. ప్రార్థన చేసే వాళ్ళందరూ అందరూ వచ్చారు, ఒక్కళ్ళు కాదు అందరూ వచ్చేసారు. ఒక్కళ్ళు కూడా పట్టణంలో ఉండి ఆ ఏముందిలే మాకేమైందిలే అని ఎవరు అనుకోలే. అందరూ వచ్చి ఒకటే మాట, నీవే మాకు దిక్కయ్యా అని ప్రార్థన చేశారు. ఆ సమయాన్ని ఏం జరిగింది? దేవుని ఆత్మ దేవుడు వచ్చి కొన్ని విషయాలు చెప్పాడు. అయితే ఆ ఆ సమయాన దేవుడు చెప్పాడు, మీతో కూడా ఉన్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. ఆమేన్.
ఆమేన్.
మరి ఈరోజు కూడా దేవుడు ఏం చెబుతున్నాడంటే, మీతో కూడా ఉన్న నేను మీకు చేయబోయే అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను మీరు చూచెదరు అని దేవుడు చెప్తున్నాడు.
ఆమేన్.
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 మరి దేవుని మాటను నమ్మండి.
ఉమ్,
మరి దేవుడు చెప్తున్నాడు. అయితే మరి దేవుడు చెప్పాడు. మరి ఆ మాట నెరవేర్పు కొరకు కూడా మనం దేవుని వాక్యంలో చూసుకున్నట్లయితే, నెరవేర్పు చూసుకున్నట్లయితే రెండో దినవృత్తాంతముల గ్రంథము ఇరవైవ అధ్యాయము
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరూ తీశారు కదా.
ఆ.
మరి ఇరవై రెండవ వచనం
వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదావారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి.
చూసుకున్నట్లయితే మరి వాళ్ళు పాడడానికి స్తుతించడానికి మొదలు పెట్టగానే దేవుడు మాటు గంటలు పెట్టాడు.
ఆ, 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 ఆ,
వీళ్ళేం చంపలా, ఏదో ఏదో చంపినట్టుగా నలుగురు చంపారు, అది కూడా చాలా కష్టంగా.
ఆ, ఆ,
కానీ దేవుడు పెట్టాడు.
ఆ,
అక్కడ దేవుడు చేసిన కార్యం ఏంటంటే, ఆ ఎవరైతే ఉన్నారో ఏశావు సంతానమైన వారు అవ్వచ్చు, అలాగే ఇటువైపు ఈ షే అలాగే ఇది అమ్మోనీయులు అవ్వచ్చు.
ఆ, ఆ,
వీళ్ళందరూ అమ్మోని ఎవరో తెలుసు కదా, మరి లోతు కుమార్తెలలో పుట్టిన లో ఒకరికి ఒక వ్యక్తి, ఒక స్త్రీకి పుట్టిన వ్యక్తి పేరే అమ్నోను.
ఉమ్, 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 ఉమ్,
అతని నుండే వచ్చారు ఈ అమ్మోనీయులు.
ఉమ్,
అయితే ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళందరూ వీళ్ళందరూ ఉన్నారు కదా, ఈ మాటుగాండ్లు మాటుగాండ్లు మరి వీళ్ళందరూ కూడా మోయాబీ మోయాబీలు కూడా ఎవరి నుండి వచ్చారు?
ఉమ్, ఉమ్,
వాళ్ళే, ఆ సంతతే.
ఉమ్, అవును.
అయితే ఈ శేయీరు మన్యవాసులు ఎవరు? ఏశావు సంతానం.
ఉమ్,
ఈ మాటుగాండ్లను పెట్టాడంటే దేవుడు. అప్పుడు ఏం జరిగింది? మరి వాళ్ళందరూ హతులయ్యారని దేవుని వాక్యంలో దేవుడు చెప్తున్నాడు.
ఉమ్,
అలాగే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు మన జీవితంలో కూడా అద్భుత కార్యాలు చేస్తాడంట. మనం ఆ విషయంలో జోక్యం ఏం చేసుకోవాల్సిన పని లేదు.
ఉమ్,
కేవలం దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉండడమే. ఆయనే మాటుగాండ్లను పెట్టి ఈరోజు మీరు ఎవరైతే శత్రువులు అనుకుంటున్నారో వాళ్ళని హతు మారుస్తాడంట.
ఉమ్, ఉమ్,
ఆయనే మీరు మీ పక్షాన యుద్ధం చేస్తాడంట.
ఆ,
అలాగే ఇంకేం చేశాడు దేవుడు అద్భుత కార్యం అనేది మనం చూసుకున్నట్లయితే ముప్పై ఇరవై నాలుగో వచనం చివరిలో ఒక్కడు తప్పించుకొనలేదు అని మాట ఉండిద్ది.
ఆ.
మరి ఒక్కళ్ళ కూడా తప్పించుకోవాలా?
సైన్యం శత్రువు చివరైన వారు
శత్రువు ఎవడు తప్పించుకొని వెళ్ళిపోవాలా?
ఒకడును తప్పించుకొనలేదు.
తప్పించుకోవాలా? ఆయన కానీ యుద్ధం చేయాలి అని అనుకుంటే శత్రువు ఒక్కడ కూడా తప్పించుకొని వెళ్ళలేడు.
ఉమ్, ఉమ్,
ఒక్కడ కూడా ఏ శ్రమ అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ శ్రమ దేవుని కనుదృష్టి నుండి మరుగైపోయి వెళ్ళిపోదు.
ఉమ్,
ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరూ ఒక్కళ్ళు కూడా మిగిలి మిగలకుండా హతులవుతారంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అది దేవుడు చేసిన కార్యం.
ఉమ్,
అలాగే ఈరోజు మీ జీవితంలో కూడా ఏ శ్రమ అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో దేవుడు ఒక శ్రమను క్లియర్ చేసి ఒక శ్రమను అట్టాన్ని ఉంచేయడు.
ఉమ్, ఉమ్.
ప్రతి ఒక్క శ్రమను యేసు నామములో కాల్చి వేస్తున్నాను దేవుడు చెప్తున్నాడు.
ఆమేన్.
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 ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మరి అలాగే దేవుడు ఇంకొక కార్యం ఏం చేశాడంటే
ఉమ్,
ఇరవై ఐదో వచనంలో మనం చూసుకున్నట్లయితే యెహోషాపాతును అతని జనులను వారి వస్తువులను దోచుకున్నట్టు దగ్గర రాగా ఆ శవం యొక్క విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలను కనబడి వారు తమకిష్టమైనంత మట్టుకు తీసుకొని తాము కొనిపోగలిగినంత కంటే ఎక్కువగా ఒలుచుకునిరి.
ఉమ్, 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 ఉమ్. దోచుకొనిరి.
కొల్ల సొమ్ము అతి విస్తారమైనందున దాన్ని కూర్చుటకు మూడు దినములు పట్టెను. వీళ్ళు ఎంత కావాలంటే అంత తీసుకునే అంతగా దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు. ఎలాగంటే ఆ శత్రువు వాడు పెద్ద గొప్ప అని వాడు చేద్దామని చెప్పి వాడి దగ్గర ఉంచుకొని వాడు పెద్ద విర్రవీగుతూ వచ్చాడేమో, కానీ ఆ ధనాన్ని అవ్వచ్చు, ఆ ఆశీర్వాదాన్ని అవ్వచ్చు, దేవుడు ఎవరికి ఇచ్చాడంటే ఇజ్రాయేల్ ప్రజలకు ఇచ్చాడు. అలాగే ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారో, ఏ శ్రమ అయితే మిమ్మల్ని కీడు చేయాలనుకుంటుందో ఆ శ్రమ మీ దగ్గరకు రాదు. పైగా అది ఇప్పటిదాకా ఎలాగైతే వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసిందో దానివల్ల మీకు ఆశీర్వాదమే తప్ప కీడేమి జరగదని దేవుడు చెప్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
అలాగే దేవుడు చేసిన కార్యం చూసుకున్నట్లయితే వాళ్ళు దేవునికి స్తుతించారు. అయితే మరి ఇక్కడ దేవుడు ఏం చేశాడు కార్యం అంటే వాళ్ళు దేవుణ్ణి స్తుతించారు. దేవుణ్ణి స్తుతించడమే కాదు, ఇక ఏ శత్రువు కూడా వాళ్ళ వాళ్ళ మీదికి రాల. ఆ దేవుడు చేసిన కార్యాన్ని చూసి ఇక ఏ దుష్టుడు వాళ్ళ మీద ప్రభావం చూపించాలనుకోలా. మరి అది కూడా దేవుని వాక్యంలో చూసుకున్నట్లయితే దేవుని భయము వచ్చిందంట. మరి ఆ దేవుడు చేసిన కార్యం ఇరవై తొమ్మిదో వచనంలో చదువు. ఇరవై తొమ్మిదో వచనం చూసుకున్నట్లయితే
ఇశ్రాయేలీయుల శత్రువులతో యెహోవా యుద్ధము చేసెనని దేశముల రాజ్యముల వారందరూ వినగా దేవుని భయము వారందరి మీదికి వచ్చెను.
శత్రువులతో దేని కొరకు దేవుని భయం వాళ్ళందరి మీదకి వచ్చింది? ఒకప్పుడు ఇజ్రాయెల్ దేశం అంటే చిన్న చూపుగా చూసేవారు, కానీ ఇజ్రాయెల్ దేశం ఏముందిలే అనుకున్నారు. కానీ దేవుడు చెప్తున్న మాట, దేవుని భయం అంట వాళ్ళందరి మీదకి వచ్చిందంట. వామ్మో, దేవుడు వాళ్ళ పక్షాన ఉన్నాడు అని. అలాగే మన పక్షాన కూడా ఉన్నానని దేవుడు మహా అద్భుతమైన కార్యాన్ని చేసి నిరూపిస్తానంటున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం, ఆమేన్.
స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్.
దేవుడి మరి ఈ మాటలు ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
దేవుడు మనకు తోడున్నాడు కనుక ఏ విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఆమేన్.
ఆమేన్.
మరి దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
మరి ఇక బల్లారాధన కార్యక్రమంలోకి వెళ్దాం. అయితే లైవ్ నుండి చాలా మంది చూస్తున్నారు కనుక మరి లైవ్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేసి ఆశీర్వాదం తీసుకుందాం. మహోన్నతుడు అయిన దేవా, సర్వాధికారి నాయన యేసయ్య, నాయన ఈ లైవ్లో చూస్తున్న వారిని అందరినీ ఆశీర్వదించు, కాపాడు, ప్రతి ఒక్కరిని నీ మేలులతో తృప్తిపరచు నాయన. ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్నిచ్చి కాపాడు. మరి దేవా, ఈరోజు పునరుద్ధానపు ఆరాధనలో దేవా యేసయ్య, ఈ పునరుద్ధానపు ఆరాధనలో పాల్గొన్న ఈ బిడ్డలందరినీ ఆశీర్వదించి కాపాడమని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాను నా పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్.
మరి అలాగే ఆశీర్వాదం తీసుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై నడిపించి కాపాడును గాక. ఆమేన్. Praise the Lord. మరి అలాగే ముఖ్యమైన ప్రకటన అది ఏమిటి అంటే, మరి రేపే రేపు ఎనిమిదో తారీఖున మరి యేసురాజు మినిస్ట్రీస్ తరఫున అభిషేక కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అందరూ తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అందరూ వచ్చి దైవ దీవెనలు పొందుకోండి. వర్తమానికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్, రాజమండ్రి. మరి అందరూ తప్పకుండా వస్తారని ఆశిస్తున్నాను. అందరూ తప్పకుండా వచ్చి దైవ దీవెనలు పొందుకోండి. మరి లైవ్ ఆఫ్ చేయబడుతూ ఉంది.
ఆమేన్.
మరి లైవ్ ఆఫ్ చేయబడుతూ ఉంది.
ఒక్కసారి ఆ.
వైట్.